Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ current feelings and next action ఏం తీసుకోబోతున్నారు మీరిద్దరూ అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ మీకోసం చాలా ట్రై చేస్తున్నారు. అంటే మిమ్మల్ని మీట్ అవ్వడానికి, మిమ్మల్ని మెసేజ్ చేయడానికి, మీకు మీకు కాల్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇంట్లో ఎవరో, మేబీ ఇంట్లో ఆర్ బయట ఎవరో థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో బాగా చెప్తున్నారనమాట. కంట్రోలింగ్ ఎనర్జీ అంటారు కదా, అంటే ఏవో కంట్రోలింగ్ వర్డ్స్ ఏవో చెప్తున్నారు, చెవిలో చెప్తున్నట్టుగా. అదే పదే పదే చెప్పడం వల్ల ఇంకా అవే ఉంటున్నాయి మీ మైండ్, మీ పర్సన్ మైండ్లో. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఫస్ట్ వీక్ అంతా అదే నడుస్తుంది మీ పర్సన్ దగ్గర. సో కొంచెం ఇరిటేటింగ్గా అయితే ఫీల్ అవుతున్నారు వాళ్ళ థర్డ్ పార్టీ అండ్ తన మిగతా ఫ్రెండ్స్ దగ్గర నుంచి, థర్డ్ పార్టీ దగ్గర నుంచి కొంచెం ఇరిటేషన్ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఏమి డిసైడ్ చేసుకొని ఇవ్వట్లేదు వాళ్ళు, అలా హోల్డ్లో పెట్టేస్తున్నారు. మీ పర్సన్కి మాత్రం చాలా ఇంకా ఇరిటేషన్ కలిగించే విషయం ఏంటి అంటే ఈ సెపరేషన్ పీరియడ్ లాంగ్ పీరియడ్ అయిపోయింది. అసలు ఇలా ఎవరు ఉంటారు, ఇంత సెపరేషన్ పెట్టుకొని ఎందుకు ఉండాలి అసలు నేను అని చాలా చిరాగ్గా అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ థర్డ్ పార్టీ energies నుంచి ఇంకా బయటికి రాలేదు, థర్డ్ పార్టీ ఇష్యూస్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి. సో అది అక్కడ మీ పర్సన్ దగ్గర సిచ్యువేషన్. అండ్ మీ సైడ్ చూస్తే మీరు మీ పర్సన్ని అసలు ఏంటి ఇంత కేర్ తీసుకున్నా, నేను ఇంత ఇది చేసినా కూడా అసలు నాకే రెస్పాన్స్ లేదు, నాకే కాల్కి రిప్లై ఇవ్వట్లేదు, మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, మూవ్ ఆన్ అయిపోవాలి, అసలు ఎంత టైం వేస్ట్ చేసుకోకూడదు అని మీరు కూడా ఇరిటేటింగ్లా బిహేవ్ చేస్తున్నారు. ఇరిటేట్ అయిపోతున్నారు ప్రతిదానికి ఇద్దరు. మీరు ఎలా రియాక్ట్ అవుతే సేమ్ అక్కడ మీ పర్సన్ కూడా రి అదే రియాక్షన్ కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అని అంటే, మీ ఫొటోస్ చూసినప్పుడు, మిమ్మల్ని స్టాక్ చేసినప్పుడు, స్పై చేసినప్పుడు సోషల్ మీడియాలో మీ పర్సన్ కనిపిస్తుంది, ఎలా అయినా ఈరోజు మెసేజ్ చేద్దాం, ఎలా అయినా కాల్ చేద్దాం అని అనిపిస్తుంది మీ పర్సన్కి. కానీ అట్ the same moment వెంటనే మైండ్లోకి వచ్చేస్తుంది థర్డ్ పార్టీ. మళ్ళీ ఈ థర్డ్ పార్టీతో అసలు కనెక్షన్ కట్ అవ్వకుండా మళ్ళీ మీతోని మళ్ళీ రిలేషన్ స్టార్ట్ చేస్తే ఇంకేం ప్రాబ్లమ్స్ వస్తాయో అని అక్కడితో మళ్ళీ కట్ చేసుకొని కామ్గా కూర్చుని పోవడం, కామ్గా టైప్ చేసిన మెసేజ్ కూడా డిలీట్ చేసేయడం జరుగుతుంది అక్కడ. సో మీ పర్సన్ ఎలా అయినా ఈ మంత్ ఎండింగ్ అయినా మిమ్మల్ని తప్పకుండా కలుస్తారు, మెసేజ్ చేస్తారు, కాల్ చేస్తారు. కొంతమంది అయితే వాళ్ళ ఇంటికి పిలుస్తారు, లేదా మీరే మీ ఇంటికి పిలుస్తారు. సో అలాంటి రీయూనియన్ అయితే జరుగుతుంది. కొంతమంది విషయంలో ఏం జరుగుతుందంటే first person and second person same టైంలో మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం, మిమ్మల్ని మీట్ అవ్వడానికి వస్తున్నానని చెప్పడం అలాంటివి జరుగుతాయి కొంతమంది విషయంలో. సెకండ్ పర్సన్ యాక్చువల్గా మిమ్మల్ని మీట్ అవ్వడానికి అంటూ రావట్లేదు. సెకండ్ పర్సన్ వాళ్ళ పేరెంట్స్లో ఎవరికో హెల్త్ బాగలేదు. సో హెల్త్ బాగాలేక మేబీ మీరున్న ప్లేస్కి ఏదో హాస్పిటల్కి అక్కడ చెకప్కి రావడం అంటూ జరుగుతుంది పేరెంట్స్తో. సో అప్పుడు మిమ్మల్ని కలవడానికి రావడం అంటూ జరుగుతుంది. సో మీకు అలా ఇన్ఫర్మేషన్ వస్తుంది మీ సెకండ్ పర్సన్ దగ్గర నుంచి. అండ్ మీరు మళ్ళీ అక్కడ కూడా తర్జన భర్జన పడుతూ ఉంటారు, ఫస్ట్ పర్సన్ని కలవాలా, సెకండ్ పర్సన్ని కలవాలా. ఈ సెకండ్ పర్సన్ చూస్తే అదే మూమెంట్లో అన్ని విషయాలు చెప్పేసే టైప్, చాలా fast moving energy second person. So అటు వాళ్ళని కలవాలా, ఇటు చాలా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఫస్ట్ పర్సన్ రీయూనియన్ కోసం, రీయూనియన్ ఈరోజు కాబట్టి ఫస్ట్ పర్సన్ని కలవాలా అన్న ఆలోచనలో ఉంటారు. సో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటారు last week of June. So అది యూనివర్స్ మీరే మిమ్మల్ని డిసైడ్ చేసుకోమని వదిలేస్తుంది. ఇక్కడ నేను కూడా ఏమి డిసైడ్ చేసి చెప్పట్లేదు మీకు ఇదే బెటర్ అని. సో అది మీరే డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ అండ్ సెకండ్ పర్సన్ ఎవరితో మీరు హ్యాపీగా ఉండగలరు అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. మీ సెక్ మీ ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మిమ్మల్ని కలవడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ మీ ఫస్ట్ పర్సన్కి ఉన్న only one headache third party. ఇక్కడ కొంతమంది ఆల్కహాల్కి కూడా ఎడిక్ట్ అయ్యారు మీ ఫస్ట్ పర్సన్.
ఎందుకు అంటే ఇక్కడ ఎంత స్టక్ ఎనర్జీలో ఉంటున్నారు మీ పర్సన్ అంటే only because of third party. Third party చాలా డేంజరస్ థర్డ్ పార్టీ. సో ఏదో ఒక సీక్రెట్ అయితే హైడ్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. అండ్ ఆ విషయం మీద మీకు అపాలజీ కూడా చెప్పాలని చూస్తున్నారు. ఆ సీక్రెట్ ఏంటి అంటే రిగార్డింగ్ అది కూడా థర్డ్ పార్టీకి సంబంధించింది, థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్కి సంబంధించిన సీక్రెట్. అది ఏదో దాచిపెడుతున్నారు మీ దగ్గర, తప్పకుండా చెప్తారు. అది కూడా మిమ్మల్ని కలిసిన తర్వాత మీ దగ్గర ఏమీ దాచిపెట్టే అన్ని విషయాలు చెప్తారు. బట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళు చెప్పే విషయాలన్నీ వినండి, మీరు తక్కువ మాట్లాడండి, వాళ్ళని ఎక్కువ మాట్లాడించండి. లేకపోతే మీకు విషయాలు బయటికి రావు. ఎందుకంటే ఆల్రెడీ మీ ఫస్ట్ పర్సన్ చాలా ఫీలింగ్స్ని హైడ్ చేసుకునే టైప్ కాబట్టి, కొంచెం ఈగో ఇష్యూస్ ఉంటాయి కాబట్టి మీరు తక్కువ మాట్లాడండి, మీ పర్సన్ని ఎక్కువ మాట్లాడనివ్వండి, మాట్లాడించండి మీరు. లేకపోతే మీకు అప్పుడు కూడా ఏ విషయాలు తెలియకుండా దాచిపెట్టేస్తారు. సో ఇదొక కేర్ తీసుకోండి మీ రీయూనియన్ టైంలో. మెసేజెస్ are చాటింగ్లో కూడా, చాటింగ్లో కానీ కాల్లో కానీ ఇలానే చేయొచ్చు. ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. మీరు అడగకుండానే చాలా క్వశ్చన్స్ చెప్పేస్తూ ఉంటారు. చాలా మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కే, మీ మనసులో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అక్కడ కూడా మీ పర్సన్కి కూడా అవే క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి మీరు అడగకుండానే ఆన్సర్స్ బయటకు వచ్చేస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. సో మీరు జాగ్రత్తగా వినండి. మీరు ఎక్కువ మాట్లాడడం స్టార్ట్ చేస్తే అక్కడ సైలెంట్ అయిపోతారు. సో కేర్ఫుల్గా ఉండండి. అండ్ మీ పర్సన్ ఇక్కడ కొన్ని విషయాలు దాచిపెడుతున్నారు అన్నాను కదా, అందులో ఒక హెల్త్ ప్రాబ్లం రిలేటెడ్ కూడా ఉంది ఏదో, అది కూడా చెప్తారు. మీ పర్సన్కి చాలా ఏమంటారు దాన్ని, ప్లానింగ్ అయితే ఉంది. ఒక లాంగ్ ప్లాన్, ఒక డీప్ ప్లాన్ అయితే, డెప్త్ ఉన్న ప్లాన్ అయితే ఏదో వేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారమే నడుస్తున్నారు. సో మీరున్నారంటే మీరు ఫ్రాంక్గా ఉంటున్నారు, చాలా ఓపెన్గా మాట్లాడేస్తున్నారు, అన్నీ ఓపెన్గా అడిగేస్తున్నారు, ఓపెన్గా చెప్పేస్తున్నారు అన్నీ అందరికీ, మీ పర్సన్కే కాదు అందరికీ. బట్ మీ పర్సన్ విషయానికి వస్తే అలా కాదు, అదంతా ఒక ప్లానింగ్ ఉంది, ప్లాన్ ప్రకారమే నడుస్తున్నారు మీ పర్సన్.
ఏది పడితే అది చెప్పడం, ఏది పడితే అది మాట్లాడడం. జనరల్గా మీ పర్సన్కి ఫ్రెండ్ సర్కిలే తక్కువ అంటే ఇప్పుడు వాళ్ళలో కూడా చాలామందిని అయితే తీసి పడేశారు సర్కిల్లోంచి, ఎందుకంటే రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారని. అది కూడా నచ్చలేదు. ఒక ఐసోలేటెడ్ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. అండ్ కొంచెం ఎడిక్షన్ కూడా ఉంది ఈ మధ్య, ఆల్కహాల్. అండ్ టైం దొరికితే మ్యూజిక్ మ్యూజిక్ ఎక్కువ వింటున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య కూడా మ్యూజిక్ బేస్డ్ కాన్వర్సేషన్ అయితే నడుస్తుంది. మ్యూజిక్ స్పీక్స్ అనమాట మీ ఇద్దరు. అంటే maybe through Insta me Instagram Instagram and Facebook అలాంటి వాటిలో, వాట్సాప్లో ఎవరైతే బ్లాక్ చేయకుండా ఉన్నారో వాళ్ళకి వాళ్ళ సాంగ్స్ ద్వారా కానీ ఎలాగైనా కానీ వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు మ్యూజిక్ ద్వారా. అండ్ మీరైతే చాలా స్పిరిచువల్ పర్సన్ అయిపోయారు ఈ మధ్య. ఇంకా మీరు ఏదైతే చేయగలుగుతున్నారో అంతవరకు చేస్తున్నారు, కానీ మిగిలింది గాడ్ పైన వదిలేస్తున్నారు. భగవంతుడు ఉన్నాడు అన్నిటికీ అనుకున్నట్టుగా వదిలేస్తున్నారు మీరు. ఎందుకంటే చాలా లాంగ్ పీరియడ్ అయిపోతుంది. స్పిరిచువల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో, స్పిరిచువల్ రిచువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిచువల్స్ ఏమి మీరు ఫాలో అవ్వక ఇలా లాంగ్ లాంగ్ టర్మ్ సెపరేషన్ అయిపోయిందనమాట. ఏంటంటే మీరు మధ్య మధ్యలో కొంచెం నెగిటివ్ వైబ్రేషన్స్ మీ పర్సన్కి పంపించడం, యాంగ్జైటీ ఇవన్నీ మీకు ఎక్కువైపోవడం వల్ల అక్కడ రియాక్షన్ స్లో అయిపోయింది, రెస్పాన్స్ స్లో అయిపోయింది. మీ person side energies slow moving energies already, అవి ఇంకా స్లో అయిపోయాయి. అది కూడా మీ వల్ల. మీరు ఎప్పుడైతే యాంగ్జైటీ తగ్గించుకుంటారో అక్కడ మీ పర్సన్ యాక్టివ్గా మీ దగ్గరికి వస్తారు. ఈ చిన్న పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూస్ మాత్రం ఈ ఈ మంత్తో లాస్ట్. ఇంకా నాకు తెలిసినంత వరకు ఈ మంత్ ఎండింగ్ కల్లా థర్డ్ పార్టీతో ఏ సంబంధం లేకుండా చేసుకోవాలని అయితే ప్లాన్ చేసుకున్నారు మీ పర్సన్. ఇంకెన్నాళ్ళు థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అని థర్డ్ పార్టీ సైడ్ నుంచి గొడవలు, మళ్ళీ వాళ్ళతో గొడవలు పెట్టుకుంటే వాళ్ళ పేరెంట్స్తో గొడవలు, ఇలా ఎంతకాలం ఉంటాం అనేసి చాలా చిరాకుగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇవన్నీ వైండప్ చేయాలని ప్లాన్ చేసుకున్నారు.
టాక్సిక్ పీపుల్తో ఎంత ఎక్కువ మూవ్ అవుతారో ఆ టాక్సిసిటీ మీకంతా స్ప్రెడ్ అయిపోతుంటుంది. మీ సిచ్యువేషన్స్కి మీ ప్లాన్స్ కూడా సక్సెస్ అవ్వవు. అటు మీ పర్సన్ అలా ఉంటే అవి మీ వరకు కూడా స్ప్రెడ్ అయిపోతాయి. సో అలాంటి వాళ్ళకి దూరంగా ఉండడానికి ట్రై చేయండి, negative people. So personal readings, reunion remedies, gem stones, రుద్రాక్షలు, crystals ఇవేం కావాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానికి పింగ్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తాను. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి తప్పించి ఇక్కడ మిగతా అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు. సో లక్కీ నెంబర్ విషయానికి వస్తే నైన్. ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే R V G J K N L A S H. So ఈ వీడియో ఈ వీడియోకి ఇన్నే ఇంతే ఎనర్జీస్ వచ్చినాయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, six of wands channel subscribe చేసుకోండి. Thanks for watching.